ఈ రోజైతే ఆషాఢం అమావాస్య కదా, ఈ రోజుతో అయితే ఆషాఢం అయితే అయిపోతుంది. ఇంక శ్రావణ శుక్రవారాలు అయితే స్టార్ట్ అయిపోతుంది. ఈ రోజైతే ఒక చిన్న టిప్ అయితే చెప్తాను. గోల్డ్ బ్యాంకీలో ఉన్న, అప్పులు ఎక్కువగా ఉన్న, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉన్న ఇవంతా పోవాలంటే అమావాస్య రోజు, ప్రతి అమావాస్య రోజు ఇలా చేయండి. ధూపానికైతే రెడీ చేసుకున్నాను. ఇక్కడ పసుపు బట్ట అయితే చేసుకొని దాంట్లో పిడికిడి ఉప్పు, ఒక రూపాయి కాయిన్ అయితే వేసి కట్టాలి. దాంట్లో పసుపు కుంకుమ కూడా వేసి ఒక రూపాయి అయితే పెట్టి మూడు ముడుపులుగా వేయాలి. ఇది గుమ్మానికైతే పెట్టాలి. ఇలా ప్రతి అమావాస్య రోజు ఇలా చేస్తే గోల్డ్ బ్యాంకీలో ఉంది కూడా ఇడిపించుకోవచ్చు. ఏదైనా మనకంతా మంచిగా జరుగుతుంది, డబ్బులు చక్కకూరుతాయి, అప్పులు కూడా తీరుతుంది. ఇది చాలామందికి తెలిసే ఉంటుంది, తెలియని వాళ్ళ కోసం అయితే నేనైతే చెప్తున్నాను. ఇది మా తమిళనాడు సైడ్ అయితే ఎక్కువగా పాటిస్తుంటారు. ఎక్కువ అప్పులు ఉన్నా కూడా ఇలా చేస్తే తగ్గుతుంది అయితే అని చెప్తారు. నాకైతే మా అక్క వాళ్ళు, మా అత్త వాళ్ళు ఇలా చెప్పిన తర్వాత నేనైతే ఇలా చేస్తూ ఉన్నాను. ఇప్పుడైతే పూజ అయితే అయిపోయింది. కర్పూర హారతి అయితే ఇచ్చేసాను. ఇలా మూడు ముడుపులు వేసుకున్నాక దేవుడి కాడ పెట్టి పూజ చేసుకోవాలి. అలాగే సాంబ్రాణి వేసి సాంబ్రాణికి కూడా చూపించాలి. నిమ్మకాయ కూడా కడపకైతే దిష్టి తీసి అయితే నేను కూడా పెడతాను. ఇప్పుడైతే సాంబ్రాణి అయితే వేస్తున్నాను. నెక్స్ట్ వచ్చే అమావాస్య రోజైతే మళ్ళీ ఆ ఉప్పునైతే తీసేయాలి. తీసేసి ఆ ఉప్పు ఎత్తి షింక్లో కానీ చెట్టుల్లో కానీ వేయచ్చు. షింక్లో వేసి నీళ్ళు పోసేస్తే చాలు. క్లీన్గా ఉన్న షింక్లో మాత్రమే వేయాలి. తర్వాత ఆ ఒక రూపాయిని తీసుకొని వచ్చి ఉండిలో వేయాలి. ఏదైనా గుళ్ళో కానీ ఉండిలో వేయాలి. అదే పసుపు బట్టకి ఇంకొంచెం పసుపు పూసి మళ్ళీ అమావాస్యకు కూడా కట్టచ్చు. ఇప్పుడైతే ఇల్లంతా నేనైతే ధూపం అయితే చూపించేసాను. ఇప్పుడైతే గుమ్మానికైతే పెట్టేశాను. ఒక పువ్వు కూడా పెట్టాను. తర్వాత నిమ్మకాయ కడప మీద పెట్టి కొయ్యాలి. ఒక పక్కన పసుపు, ఇంకో పక్కన కుంకుమ వేసి రెండు చేతుల్లో పెట్టుకొని ఇది ఆ పక్కన ఇది ఈ పక్కన వచ్చేటట్టుగా అయితే పెట్టాలి. అక్కడే నేను కర్పూరం కూడా ముట్టించేసాను. మా వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే amavas Puja.